Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. వీరిద్దరి ఖాతాలలో కూడా ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి 6 పథకాలకు డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఇక నవంబర్ నుంచి రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభం కానున్నాయి. ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ మార్గదర్శకాలు తీసుకుంటున్నారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఈ విధానంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి అర్హులు, ఎవరు ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ ఏ పథకాలు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు అయితే బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించింది. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలని అధికారులను అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క నవంబర్ చివరాఖరిలో కల్లా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. రిజిస్ట్రేషన్ కూడా మొదలు పెట్టబోతున్నారు. రిజిస్ట్రేషన్లు అయిపోయే తర్వాతనే డేట్ రిలీజ్ చేసి అదే తేదీలో కూడా ఈ యొక్క డబ్బులను అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి పిఆర్ కోడ్ పథకాలకు తీసుకొస్తున్నారని మనకు తెలుస్తుంది. ఈ పిఆర్ కోడ్ పథకాలకు అంటే డ్వాక్రా మహిళలకు ఆర్థికంగా బలోపేతంగా చేసే విధానంగా వాళ్ళకు సంబంధించి కొన్ని పథకాల ద్వారా లోన్స్ ఇవ్వడం, ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకు బలోపేతం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఏ ఏ పథకాలు తీసుకుంటుందో చూద్దాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి 0 వడ్డీ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఏ 0 వడ్డీ 11కు చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు 10 లక్షలు దాకా కూడా లోన్లు అయితే ఇస్తున్నారు. ఇక డ్వాక్రా గ్రూపుల్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 చొప్పున వస్తుంది. ఈ యొక్క 1,00,000 రూపాయలు అసలు తీసుకొని అసలు కడితే చాలు, వడ్డీ కట్టనవసరం అయితే లేదండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఏడాదికి ఒక్కసారి కానీ 2 సార్లు కానీ వడ్డీ ఎంత అయితే ఉంటుందో అంత వడ్డీ కూడా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకు అయితే జమ చేస్తుంది. ఇలా డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్డేట్. ఇక గ్రూపుల్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మందికి కూడా 10 లక్షలను అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే ఆల్రెడీ అంతకు ముందు కూడా 2019లో ఆ పై నుంచి కూడా దాదాపుగా ఎవరైతే లోన్లు తీసుకొని ఉంటారో వాళ్లకు సంబంధించి కూడా ఇక్కడ మనకి సున్నా వడ్డీ పథకం ప్రీమియమ్స్ లోన్స్ సంబంధించి వర్క్ అవుతుంది. వాళ్లకు సంబంధించి కూడా వడ్డీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. కాకపోతే డ్వాక్రా మహిళలు అవ్వడానికి కూడా ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ఎలిజిబిలిటీ అయి ఉండాలి. ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెక్ చేసుకోండి. మీరు అయితే ప్రజెంట్ వాళ్ళకైతే డ్వాక్రా మహిళలకు ఆర్పీలు, యూనియన్ యానిమేటర్లు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా ఆల్రెడీ వాళ్ళు బ్యాంకులకు కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా, వీళ్ళు గతంలో ఎన్నిసార్లు లోన్లు తీసుకున్నారో, సగంలో కట్టేసి వదిలేశారా లేదా అనేది ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి 4 పత్రాలు అయితే తీసుకుంటారు. Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా తీసుకుని మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేస్తారు. దీంతో పాటుగా లోన్స్ కూడా ఇస్తున్నారు. కొన్ని పథకాల ద్వారా ఏ లోన్స్ అనేవి మీకు చెప్తాను. ఇది అయిపోయిన తర్వాత ఇక సున్నా వడ్డీ ద్వారా కూడా ఎలిజిబిలిటీ చెక్ చేస్తారు. ఎలిజిబిలిటీ ఉంటే సున్నా వడ్డీ ద్వారా మీ యొక్క పథకం యొక్క డబ్బులు కూడా రాబోతుంది. ఇక ఈ విధంగా లక్ష పోయిన గ్రూపుల్లో 10 మందికి సభ్యులకు కూడా 10 లక్షల రూపాయలను సభ్యులకు కూడా 10 మందికి కూడా పంచడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా డివైడ్ చేసుకుంటే ఒక్క మనిషికి కూడా 1,00,000 రూపాయల చొప్పున వస్తుంది. ఈ రకంగా ఏంటంటే మీరు లబ్ధి అయితే పొందవచ్చు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా. దీనివల్ల మీకు ప్రతి ఒక్కటి కూడా మహిళలకు ఏ రకంగా 40,000 రూపాయలు అయితే లోన్లు ఇస్తున్నారో ఈ 40,000 లోన్లు అయితే 0.5%, 6% వడ్డీతో కట్టవలసి ఉంటుంది. ఇక్కడ 2 సంవత్సరాలు కాల వ్యవధి అయితే ఇస్తారు. 2 సంవత్సరాల్లో వీలైతే కట్టవలసి ఉంటుందండి. ఇక ఈ లోన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం శ్రీనిధి పథకం ద్వారానే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనిధి పథకం ద్వారానే మనకు 40,000 రూపాయలు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక ఇక్కడ డ్వాక్రా మహిళలకు 5 లక్షలు తీసుకుంటే 4,50,000 కడితే సరిపోతుంది. ఇందులో ముఖ్యంగా మీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కట్టనవసరం లేదు. ఈ 5 లక్షల రూపాయలకు కూడా మీరు ఫ్రీగానే ఇస్తారు. 5 లక్షల రూపాయలు తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అసలు తీసుకొని అసలు కడితే సరిపోతుంది. మీరు ఫ్రీగానే వడ్డీ లేకుండా మీకు ఈ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇందులో 50,000 రూపాయల సబ్సిడీ ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో డ్వాక్రా మహిళలందరికీ కూడా లోన్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. చెన్నై శ్రీ మహిళలందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి లోన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. లేదా ఇటువంటి వాళ్ళందరికీ కూడా డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే తీసుకువచ్చింది. అందులో ఉపయోగపడే ఈ పథకం ఏదైతే ఉంటుందో ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం కింద చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకంలో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి వీళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయి. ప్రతి నెల కూడా 1500 రూపాయలు కూడా పొందవచ్చు. ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 90,000 రూపాయలు అయితే వీళ్ళు పొందవచ్చు. ఉదాహరణకు తెలుసుకుంటే ఏంటంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ పథకానికి సంబంధించి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏజ్ కూడా ఉంటుంది. ముఖ్యంగా వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉంటుంది. ఖచ్చితంగా ఈ వయసు అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇంకా వయసు అనేది బీసీలలో అగ్రవర్ణం పేర్లతో ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి కూడా ఈ యొక్క లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీరిద్దరికీ కూడా ఇస్తారు ఈ పథకం అనేది. ఇక దీనికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా డాక్యుమెంట్స్ అయితే కావాలి అని చెప్పడం అయితే జరిగింది. ఈ డాక్యుమెంట్స్ ఏమి కావాలో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆధార్ కార్డు కావాలా, bank account, caste, income certificate ఇవన్నీ అయితే కంపల్సరీ కావాలా. 2 పాస్పోర్ట్ సైజు ఫొటోస్ కావాల్సి ఉంటుంది. ఏమైనా చదువుకున్న ఉంటే అయితే చదువుకున్న వంటి సర్టిఫికెట్ జిరాక్స్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. అంటే 10th ఉంటే సరిపోతుంది. నియామకంగా ఇక్కడ డాక్యుమెంట్స్ అయితే అవసరం లేదు. ఇక్కడ 10th class memo ఉంటుంది కదా, దాన్ని జిరాక్స్ తీసుకొని వస్తే సరిపోతుంది. ఒకవేళ లేదు అనుకుంటే కనుక లేకపోయినా పర్వాలేదు, ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. గరిష్టంగా ఇంట్లోకి అయితే ఒకళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు చెప్పారు కదా, కొన్ని రూల్స్ అంటే ఏంటి అంటే ఏదో అంటే ఏదైంది కాదండి. ఈ సంవత్సరానికి ఆదాయం వచ్చేసి 3 లక్షలకు ఫిక్స్ చేసింది. గతంలో చూసుకుంటే కనుక 2,50,000 రూపాయలు మాత్రమే ఉండేది. ఇప్పుడు కొత్తగా అయితే 50,000 పెంచింది, 3 లక్షల కింద చేసింది. ఈ 3 లక్షల ఆదాయం అనేది ఉండాల్సింది అయితే ఉంటుంది. ఇంతకన్నా దానికంటే కూడా కనుక ప్రభుత్వ పథకం కింద వర్తించదు. 3 లక్షల లోపే ఉండాలి. 3 లక్షల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ లోన్స్ అనేవి వర్తిస్తాయి. కాబట్టి రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ చేసి రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రభుత్వ పథకాలు అనేవి చాలా ఈజీగా అయితే వస్తాయి. రేషన్ కార్డు లేకపోతే కనుక మీకు ప్రభుత్వ పథకాలు తెచ్చుకోవడం చాలా కష్టంగా అవుతుంది. కాబట్టి రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా దగ్గర కూడా ఉండాల్సింది ముఖ్యంగా. దీంతో పాటుగా 4 చక్రాలకు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ అయ్యి ఉండకూడదు. అంటే కారు కానీ ఏదన్నా వెహికల్ 4 వీలర్స్ సంబంధించి ఏదైనా ఉన్నప్పటికీ కూడా అది రిజిస్ట్రేషన్ కాకుండా ఉండాలి ఖచ్చితంగా.